నమస్తే అండి, నా పేరు ద్వారకనాథ. నేను Prabhakara Hybrid Seeds Company Private Limited, Bengaluru వారు. నేను కంపెనీ ఆర్ఎం అండి. ఈరోజు మన కొత్త రకము పిహెచ్ఎస్ కంపెనీ వారిది రూలర్ చూడడానికి నాతో పాటు మన శ్రీనివాస సీడ్స్ మక్కపేట వీరబాబు గారు, ఇతను మక్కపేట పల్లిపోయి నాగేశ్వర గారు అని చెప్పి ఈయన ట్రేడర్, రైతుల దగ్గర నుంచి మిర్చి పత్తి అన్నీ కొంటుంటాడు.
మక్కపేట పల్లెబోయిన నాగేశ్వర ట్రేడర్స్
ఈ కొత్తగా వెరైటీ ఉందంటే చూడడానికి వచ్చాడు. ఏదో రైతులు అన్నారంట, ప్రభాకర్ వాళ్ళు లావుల్లో కొత్త రకం ఇచ్చారండి, రూలరు బాగుందంటే మేము వెళ్తుంటే దారిలో కనిపించి మేము కూడా వస్తామండి ఫీల్డ్కి అన్నారు. రండి, చాలా సంతోషం ఉండింది, తీసుకొచ్చాము. చూడండి, ఇది ఈరోజు తారీఖు వచ్చి 9/12/2025. ఇప్పటి వరకు ఎక్కడ ముడత లేదు, కాయ సైజు బాగుంది. ఇది రూలర్ అండి, పిహెచ్ఎస్ కంపెనీ రూలర్. కాయ చూడండి,
కింద నుంచి అది మంచి కాపు.
మంచి కాపు ఉంది. పక్క రైతులు కూడా ఇట్లా లావులేసిన రైతులు కూడా అంటున్నారు, ఈ వెరైటీ సైజు బాగుందండి, మా రకాలతో పోల్చుకుంటే ఈ రకం బాగుందండి సైజులో అంటున్నారు.
ఇది
రైతులందరూ వేసుకోవచ్చు అండి వెరైటీ ఇది. లావులేసే రైతులంతా కూడా వేసే రైతులు వేసుకోవచ్చు.
లావులు మట్టుకు అది ఇట్లా ఇట్లా చూడండి, కింద నుంచి వర్షాల వల్ల అది లేకపోతే అంతే.
చూడు, ఇది మొన్నటి వరకు వర్షాలండి, వర్షాల వల్ల కొద్దిగా దెబ్బతిన్నది. కానీ మొన్నటి వరకు వర్షాలు, ఇప్పుడు వర్షాలు ఆగి 2-3 రోజులు అయింది అంతే. ఇంకా రైతు కూడా దీనికి కరెక్ట్గా వ్యవసాయం చేయలేదు ఇంకా, ఈ వర్షాల వల్ల లేట్ అయింది. ఇది పిహెచ్ఎస్ కంపెనీ రూలర్. సూపర్ అండి, మంచి కలరు,
రంగు బాగుంది,
రంగు బాగుంది,
సైజు సైజు అది ఇది.
సైజు పైన ఎక్కడ ముడత కానీ.
ఈరోజు 9వ తారీఖు 12వ నెల 2025, తాళ్ళూరు గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ డిస్టిక్లోనే ఉండడం జరిగింది. ఈరోజు నల్లజాల వెంకటేశ్వరరావు గారికి కొత్త వెరైటీ పిహెచ్ఎస్ వారి నూతన వెరైటీ రూలర్ అనే వెరైటీ ఇవ్వడం జరిగిందండి. ఇది లావు రకం, పెద్ద సైజు కాయ, మంచి కలరుగా ఉంది వెరైటీ, చిక్కటి కాపు. చూడండి రైతు సోదరులారా, ఎక్కడ చూసినా సరే చెట్టు నిండా కాయ కనిపిస్తుంది. ఆకు తక్కువ కాయ ఎక్కువ ఉండడం జరిగింది ఈ తోటలో. ఈ తోట ఫస్ట్ నల్లిని తట్టుకున్నది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ రోజులలో కూడా ఎక్కడ కూడా చూడండి, ఈ తోట 36 సార్లు మాత్రం వేయడం జరిగింది. ఇది ఎకరన్నర పొలం ఇది.
దీంతో పాటు పక్కన లావు రకం పెట్టారు. ఆ వెరైటీకి ఈ వెరైటీకి చాలా మంచి తేడాలు ఉన్నాయండి. ఈ రైతు పర్యవేక్షణలో జరగడం ఆయన గమనించగలిగింది ఏంటంటే పెద్ద సైజు కాయ, కలర్ బాగుంది, మంచి తోలు కూడా చాలా పలచన ఉండడం వల్ల ఎండడానికి వచ్చినప్పుడు చాలా సులువుగా ఎండిద్దని రైతు మాటల్లో చెప్పడం జరిగింది. మరియు ఇది మేము గత 2 నెలల నుంచి అబ్జర్వేషన్లో ఉన్నాము. వెరైటీ రోజు రోజుకు మంచి డెవలప్మెంట్ ఉందండి ఈ వెరైటీ. ఈ వెరైటీ చూడండి, కాయ చెట్టు నిండా కాయ ఉండడం జరిగింది. ప్లస్ ఆకు తక్కువ కాయ ఎక్కువ ఉంది. తోట కూడా మంచి గ్రో ఉందండి, గ్రోతింగ్ ఉంది.
గ్రోతింగ్
ఇప్పుడు వరకు కూడా నల్లి తీవ్రత అనేది ఎక్కడ కూడా లేదండి. నల్లి తట్టుకునే వెరైటీ అండి ఇది. నల్లిని కూడా బాగా తట్టుకోగలిగింది. మరియు ఈ వెరైటీ యొక్క ముఖ్య లక్షణాలు చిక్కటి కాపు మరియు కాయ సైజు, కలరు బాగున్నాయండి. రైతు మాటల్లో చాలా ఆనందంగా ఉన్నాడు. ఆయన ఈ తోట చూసి ఫస్ట్లో చాలా ఇదిగా ఉన్నాడు, కానీ ఈరోజు రైతు కళ్ళల్లో అంతా ఆనందమే కనిపిస్తుందండి. ఈ వెరైటీ మొత్తం కూడా నేను ఎందుకు వేసుకోలేదని ఈరోజు బాధపడగలుగుతున్నాడు. ఈ వెరైటీ రైతుకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మరియు ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న రైతులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరు. ఈ మార్కెట్ ఖమ్మంపాడు, ముచ్చింతల, పెనగంచిప్రోలు, శివాపురం ఇదంతా కూడా లావుల మార్కెట్ కనుక ప్రతి ఒక్క రైతు కూడా మేము ఫీల్డ్ పెట్టిన రోజు వచ్చి ఈ తోటను వీక్షించి ఈ యొక్క వెరైటీని అందరూ ఆదరించగలరు. ఈ వెరైటీని ఈరోజు పిహెచ్ఎస్ ఆర్ఎం గారు ద్వారకా గారు కూడా వచ్చి చూడడం జరిగింది ఈరోజు. మరియు పల్లెబైన నాగేశ్వరరావు గారని మక్కపేట గ్రామంలో ట్రేడింగ్ అండి ఈయన గారు పత్తి మిర్చి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఆయన గారికి కూడా ఈ వెరైటీ చూపిద్దాము, దీని యొక్క లక్షణాలు ఆయన గారి మాటల్లో తెలుసుకొని రైతులందరికీ తెలియపరుద్దామని ఈరోజు నాగేశ్వరరావు గారిని తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క రైతు నాగేశ్వర గారి మాటల్లో కూడా చూద్దాం. పిహెచ్ఎస్ కంపెనీ వారిది నూతన వెరైటీ రూలర్ అని ఇవ్వడం జరిగిందండి. లావు వెరైటీ ఇది. వత్సవాయి మండలం తాలూరు అనే గ్రామంలో నల్జాల వెంకటేశ్వరరావు గారికి కొత్తగా ఇవ్వడం జరిగింది ఈ వెరైటీ. వెరైటీ గురించి మీ యొక్క మాటల్లో చెప్పండి అండి. మీరు చూశారు కదా, ఎలా ఉంది ఏంటి?
ఎక్సలెంట్గా ఉంది.
మీరు కాయ కొంటూ ఉంటారు కదండి మార్కెట్లో, మీరు అన్ని రకాల సన్నాలు లావులు అన్నీ ఖాళీగా ఉంటూ ఉంటారు కదా, మీకు ఎలా అనిపిస్తూ ఉంది ఇది?
లావులు మార్కెట్లో ఉంటుంది. లావులు ఎక్సలెంట్గా ఉంది, బాగుంది. ఇది నల్లిని కూడా తట్టుకుంది, గ్రోతింగ్ బాగుంది, కాయ చిక్కదనం ఉంది,
ఈ కాయ మీరు చూసినారు కదా మార్కెట్లో, మీకు ఎలా అనిపిస్తుంది? బాగా నడుస్తుంది అనుకుంటున్నారా?
మంచిగా నడుస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి కేజీ 200 దాకా అమ్ముతుంది.
Okay okay okay
అది ఇప్పుడు తేజాల కంటే ఇది మంచి రేట్లో ఉంది, బాగుంది, సైజు బాగుంది, అది ఎక్సలెంట్గా ఉంది.
ఓకే okay okay. మీరు రైతులు ఇది మీరు రైతులకి అందరికీ చెప్తారా?
నాగేశ్వరరావు గారి మాటల్లో
మీరు రికమెండ్ చేస్తారా ఇది? ఈ పిహెచ్ఎస్ కంపెనీ రూలర్ వేసుకోండి, బాగానే ఉంది.
చేస్తానండి. మంచిగా బాగుంది, లావులు నల్లిని తట్టుకుంటుంది, గ్రోతింగ్ బాగుంది, చిక్కదనం కాపు
ఓకే, మీకు తర్వాత మేము ఒకసారి మీ ఇదే ఫీల్డ్ మేము ఒకసారి ఒక కళ్ళం పైన కూడా చూపిస్తాం.
జనవరి 15.
అప్పుడు మీకు ఇంకా మీకు ఐడియా వస్తుంది.
చూపిస్తే అది
అప్పుడు మీరు చూడండి.
ఓకే.
ఫీల్డ్ మీద చూపించాము. నెక్స్ట్ మీకు టైంలో ఫీల్డ్ అయినప్పుడు తర్వాత మీకు సపరేట్గా మీరు ఎటు ట్రేడర్ కాబట్టి మీ దగ్గర మీరు 100 మంది రైతులు కలుస్తుంటారు కాబట్టి చుట్టుపక్కల గ్రామాల్లో మేము దీన్ని మీ కళ్ళం పేరు కూడా చూపిస్తాం.
చూపించండి.
ఓకే.
ఓకే.
రైతన్నలారా, ఇది పల్లిబండి నాగేశ్వర గారి మాటల్లో మీరు వినడం జరిగింది. ఆయన గారు కళ్ళతో చూశారు. ఈరోజు ఈ యొక్క వెరైటీ యొక్క అభిప్రాయాలు తెలియపరిచారు. ఇదే విధంగా ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరు. అందరికీ ధన్యవాదాలు. శ్రీ శ్రీనివాస సీడ్స్, మక్కపేట గ్రామం.